నల్ల తామర పురుగు దాడి మిరప పంటలో చాలా తీవ్రంగా ఉంటుంది. నల్ల తామర పురుగులు ఉధృతి అధికంగా ఉంటే మిరప మొక్కలకు కొత్త చిగురు రానికుండా పంట పెరుగుదలని పూర్తిగా ఆపేస్తుంది. మిరప పువ్వులో పువ్వు పదార్థాలను తిని కొత్త కాయలు రానీకుండా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే నల్ల తామర పురుగు దాడి మిరప పంట మీద తీవ్రమైతే మిరప మొక్కకు కొత్త చిగురు మరియు పూత రానివ్వకుండా చేస్తుంది. దీనికి ప్రధాన కారణం నల్ల తామర పురుగు తన సంతతిని కేవలం 15 రోజుల్లో 30 రెట్లు పెంచుకుంటుంది. అంటే ఈరోజు పొలంలో 1000 నల్ల తామర పురుగులు దాడి చేస్తే 15 రోజుల తర్వాత వీటి సంఖ్య 30,000, ఇంకో 15 రోజుల తర్వాత వీటి సంఖ్య 9 లక్షలు అవుతుంది. దాని జీవిత చక్రం కేవలం 15 రోజుల్లో ముగుస్తుంది. ఇంత తక్కువ కాలంలో మరలా గుడ్లు పెట్టడం వలన దాని యొక్క సంతతి అతి తక్కువ సమయంలో అధికంగా పెంచుకోగలుగుతుంది. నల్ల తామర పురుగు మిరప పంటను దాడి చేసిన మొదటి 15 రోజుల్లోనే గుర్తుపట్టి సరైన నివారణ చర్యలు చేపడితే రైతుకు కొంత మేరకు లాభం చేకూరుతుంది. మరింత సమాచారం.
మిగతా షాప్లో చూశాను. చాలా మంది రైతులు అనుకుంటుంటే విన్నా, కానీ అది పని చేస్తుందా పని చేయదా అని ఎన్నో అనుకున్నా నేను. కానీ ఏదో ఒకసారి ట్రై చేద్దాంలే, ఎందుకైనా మంచిది అని అందరూ అన్నాక ఎందుకు ఊరుకోవాలని తెచ్చి కొట్టాను.
ఇది
అంతకుముందు కొద్దిగా ఒక హెచ్చు తగ్గులు లెక్క ఉన్నది, ఒక పల్లగా ఉన్నది, ఒక ముడతలు అవన్నీ ఉన్నాయి. ఇవి కొట్టి వారం అవుతుంది. ఇప్పుడు తోట మొత్తం ఒక్క లెవెల్ ఉన్నది, ఒక్క తీరుగా అవపడుతుంది. కానీ కనుపులు కనుపులు కూడా దగ్గరికి వస్తుంది, గ్రోతింగ్ వచ్చింది, ముడత పోయింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇది మళ్ళీ ఒకసారి కొడితే బాగుంది అంటుర్రు, మళ్ళీ మళ్ళీ కొడదామని చూస్తున్నా.
నీకు ఇది నువ్వే తెచ్చుకున్నావా, నీకు ఎవరైనా చెప్పిరా నీకు ఇది?
అదే నేను తుంగతుర్తిలో అంటుంటే విన్నాను.
ఇప్పుడు ఇది పిందెలు ఇట్లా ఇప్పుడు దిగినాయి కదా సార్.
ఇప్పుడు ఈ పిందె వచ్చేది, చక్కగా వచ్చే పిందె మొత్తం మొన్న కొట్టాక వచ్చినాయి.
ఇప్పుడు అంతమంది ఇది కొట్ట ముందు ఎట్లుంది తోట, ఇప్పుడు ఎట్లుంది?
కుటుంబం కొన్ని ఎంగల్ ఎంగల్ లెక్క అంటే పలస పలసగా చెట్టుకు అక్కడొక అక్కడ గనుపు కాయ వచ్చింది. ఇప్పుడైతే మంచి దగ్గర దగ్గర మంచి మస్తు వస్తుంది, కనుపు దగ్గరికి వస్తుంది.
కనుపుల దగ్గరకు వచ్చినాయి,
పిందె కూడా ఎంబడే సాగుతుంది. నల్లి కూడా ఏమనిపిస్తుంది, నల్లి మొత్తం పోసిపోయింది.
పూత కనపడకుండా కాపు దిగుతుంది.
నల్లి ప్రాబ్లం కూడా ఏం లేదు, కాయ కూడా నీట్గా షైనింగ్ మంచిగా వస్తుంది.
కొట్టిన కాడ నుంచి తోట ఎట్లా అనిపించింది నీకు?
నాకైతే మంచిగా అనిపించింది అండి. ఈ వారం రోజుల్లో నాకు మంచిగా సాటిస్ఫాక్షన్ మంచిగా ఉంది.
కాపు కానీ కనుపులు కానీ పూతల నల్లి కానీ కంట్రోల్ కావడం,
నల్లి అంటే అన్ని నల్లి ఉన్నా కానీ ఆ పిందె వచ్చేస్తూనే ఉంది.
నల్లి ఉన్నా ఏం కాదు, 100% కంట్రోల్ 2 times కొట్టుకుంటే కంట్రోల్ అవుతుంది కాపు కానీ.
ఓకే ఓకే.
మొన్న వచ్చేసి blackcobraDolo కొట్టినాం. అంత
దాని గురించి ఎవరు చెప్పారు, ఏం చెప్పారు, ఎలా ఉంది రిజల్ట్?
దానికి మాకు ఈయన గణపతి రెడ్డి అని సారు పోయేటప్పుడు దావలో నిలబడి పొలం బాగుందని చెప్పి చేనులోకి వచ్చినారు. వచ్చి చూస్తే మొత్తం చేనులో అంతా ట్రిప్స్ ఎక్కువ ఉండే మాకు, బ్లాక్ ట్రిప్స్.
ఎక్కువ ఉండే ముడత మొత్తం బింగ్ వచ్చేసిండే సేన్ అంతా. ఆయన వచ్చి సజెషన్ ఇది ఇచ్చినాడు, బ్లాక్ కోబ్రాను డోలో ఒక రౌండ్ కొట్టి చూడండి, దాని తర్వాత 4 రోజులు కొట్టి చూస్తే దానికి మీకే రిజల్ట్ ఏముండేది కానొస్తుంది అని చెప్తే ఆయన మీద నమ్మకంతో తీసుకొని కొట్టినాము. కొట్టిన తర్వాత మాకు బింగ్ ఎంత పోయింది, నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చేసింది. కొమ్మ కొమ్మకు ఎంత లేదన్నా 10-20 పైన ఫ్లవరింగ్ వచ్చింది.
అప్పటికి ఇప్పటికి బ్లాక్ ట్రిప్స్
కంట్రోల్ అయినాయి. కాకపోతే పూర్తిగా ఏం పోలేదు, ఒక 20% అట్లా ఉన్నాయి ఇప్పటికైతే.
అంటే ఫస్ట్ చెప్పడం ఏం చెప్పారు?
కాకపోతే ఫస్ట్ చెప్పడం వచ్చేసి ఉండిన దాంట్లో హాఫ్ పోతాయి అంటే 50% పోతాయి అంతే అన్నారు. కాకపోతే అంతకీ ఎక్కువే పోయినాయి, ఇవి ఎక్కువే పోయినాయి. ప్లస్ వచ్చేసి ఒక రౌండే మేము కొట్టింది. ఇప్పుడు కొట్టి 4 డేస్ అవుతుంది, 4 డేస్ అవుతుంది. ఇప్పుడు మొత్తం అప్పుడే పూత అంతా ఎర్రగా మాగి మోసగా దిగుతుంది అప్పుడే ఆల్రెడీ పిందెలు మాదిరి అవుతున్నాయి ఇవి.
పిందెలు ఖచ్చితంగా మీరు రెండో రౌండ్ కొట్టండి. ఒకసారి త్రిప్స్ చూడండి, కొట్టక ముందు ఎక్కువ ఉండే, ఇప్పుడు మొత్తం కలిపితే అక్కడక్కడ ఒకటి మొత్తం మీద 3-4 తప్ప ఎక్కువ కనబడట్లేదు.
ఇప్పుడు రెండో రౌండ్ కొడతాం ఇది అంతే 20% దగ్గర ఉంది, 20% మాత్రం ఉన్నాయి.
ఇది
వాళ్ళు చెప్పింది వచ్చేసి 50% చెప్పిండ్రు. కాకపోతే ఇప్పుడు ఉండేదేమో చెట్టుకు కానీ పూతలో కానీ బ్లాక్ ట్రిప్స్ మాత్రమే ఉన్నాయి. వైట్ అవి దాని రెడ్ మైట్ తక్కువ అయిపోయినాయి పూరా.
రెడ్ మైట్
మొత్తం గ్రోతింగ్ వస్తుంది చెట్టు, ప్లస్ ఫ్లవరింగ్ మొత్తం వస్తుంది. ఈ రాలిపోయేది కానీ తక్కువ అయిపోయింది నా చేనులో మొత్తం రాలిపోయి మొత్తం పిందెలుగా తయారవుతున్నాయి.
పిందెలు కూడా
ఇప్పుడు కొత్త పిందెలు
చూడు ఒకసారి చూపి.
ఇవన్నీ కొత్త పిందెలు వస్తున్నాయి. అట్లే పూతగానే ఫుల్ ఫ్లవర్.